ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మన జీవితంలో మనకు సమస్య అనేది కొండంత సమస్య ఉండవచ్చు. మనం ఆ సమస్య ముందు చాలా చిన్నవారమై ఉండొచ్చు. మన అప్పులు ఇరవై లక్షలు ఉండొచ్చు. మన ఆదాయం నెలకు ఇరవై వేలు కావచ్చు. మనకు ఉన్న అనారోగ్యం దాని ఖర్చు పది లక్షలు అవ్వచ్చు. మన దగ్గర లక్ష రూపాయలు కూడా లేకుండా ఉండవచ్చు. మన అవసరత మన పిల్లలను చదివించడానికి సంవత్సరానికి లక్ష కావచ్చు. మన దగ్గర వెయ్యి రూపాయలు కూడా లేకుండా ఉండొచ్చు. మనకు సమస్య అనేది చాలా పెద్దదిగా ఉండవచ్చు. మన మీదకి వస్తున్నటువంటి సమస్య మన ప్రాణాలను తీసేటంతగా, మన శరీరంలో ఉన్న అవయవాన్ని పనిచేయకుండా చేసేంతగా ఉండవచ్చు. కానీ మన దగ్గర ఉన్న విశ్వాసం చిన్నదే అయి ఉండొచ్చు. అయినా మనం భయపడాల్సిన అవసరం లేదు. మన మీదకు వస్తున్నటువంటి శత్రువు సైతాను కొండంత ఉండవచ్చు, చాలా పెద్దదై ఉండొచ్చు. కానీ మనం చాలా చిన్నగా ఉండవచ్చు. కానీ భయపడాల్సిన అవసరం లేదు అనే విషయంలో మనం ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము లో రాసుంటది పదవ వచనంలో, యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదే బయలుదేరగా. చూడండి, గిద్యోను గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకుంటూ భయం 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 భయంగా రహస్యంగా పిరిగ్గా గోధుమలను దుల్లగొట్టుకుంటూ టెన్షన్ టెన్షన్గా ఉన్నాడు. దాక్కుంటూ దాక్కుంటూ ఆ పని చేసుకుంటున్నాడు రహస్యంగా. ఎందుకంటే మిద్యానీయులు మిద్యానీయులు ఉన్నారు, వాళ్ళు చంపేస్తారు. అమాలేకీయులు తూర్పు వారు ఉన్నారు. బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నాడు. అలాంటి భయపడే వ్యక్తి దగ్గరికి దేవుని ఆత్మ దిగి వచ్చిందంట. ఈరోజు ఏ విషయంలోనైనా నువ్వు భయపడుతున్నావా? ఈ టైంలో దేవుని ఆత్మ నిన్ను తాకబోతుంది, నీ మీదికి రాబోతుంది, నిన్ను ధైర్యపరచడానికి. ఇవి మాటలు కాదు, దేవుని వాక్యం.
దేవుని ఆత్మ గిద్యోని మీదకి ఎప్పుడు మీద వచ్చిందో అతనిలో ఉన్న భయం అంతా తొలగిపోయి అతనంట ఏమైపోయాడో తెలుసా? అతనేమయ్యాడో తెలుసా? యుద్ధమునకు బయలుదేరాడు. యుద్ధమునకు బయలుదేరాడు. ఎలా బయలుదేరాడో తెలుసా? యుద్ధమునకు న్యాయాధిపతిగా. దేవుని ఆ అభిషేకము రాకముందు అతను భయంలో ఉన్నాడు. దేవుని అభిషేకము రాకముందు ఆయన యుద్ధం చేయలేదు. దేవుని అభిషేకం, దేవుడు అతనిలోనికి రాకముందు అతను న్యాయాధిపతి కాదు, భయపడే వ్యక్తి. కానీ దేవుని అభిషేకం వచ్చిన తర్వాత ఆయన న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా బూరలు చేతిలో పట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కుండ చేతిలో పట్టుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. సైన్యాన్ని అలర్ట్ చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు మరి సైన్యాన్ని ఎవరినంటే మరి నఫ్తాలి, మనష్షే, ఎఫ్రాయిం మరి ఏమీయులను మూడు వందల మందిని దేవుడు ఏర్పాటు చేసుకోమని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడు వందల మంది, కేవలం మూడు వందల మంది. కానీ అవతల వైపున శత్రువులు ఎంతో తెలుసా? లక్షల మంది ఉన్నారు. ఎవరు వారు? మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పువారు. వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? దేవుని వాక్యంలో రాయబడి ఉంది. న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. మీకు ఖాళీగా ఉంటే చదవండి. ఏడవ అధ్యాయంలో ఉంటుంది. వారు సముద్రంలోని ఇసుక రేణువుల వలె ఉన్నారంట. పన్నెండవ వచనం, పదకొండవ వచనం, మిడుతల వలె ఉన్నారంట. ఇసుక రేణువుల వలె విస్తరించి ఉన్నారు. చాలా ఎక్కువ మంది ఉన్నారు. దేవుడు యుద్ధానికి రమ్మన్నప్పుడు ఇశ్రాయేలీలు కూడా వందలు వేలుగా వచ్చేసారు. ఎక్కువ మంది వచ్చేసారు. ఎందుకంటే అవతల వైపు ఉన్న శత్రువు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అందుకు సరిపడగా మనం కూడా ఎక్కువ మంది యుద్ధానికి వెళ్ళాలని ఇస్రాయేలీలు ఆ ఆలోచనతో ఉన్నారు. అంటే మేము ఎక్కువ మంది వెళ్ళి మా ద్వారా యుద్ధము జరగాలి, మా బలం, మేము కూడా ఎక్కువ మంది వెళ్తే యుద్ధం జరుగుతుంది, గెలుస్తాం, మేము గెలుస్తాం, మేము చేస్తాం, మేము గెలుస్తాం, మేము జయిస్తాం, మేము ఎక్కువ మంది ఉంటే గెలుస్తాం అనే ఆలోచన అనేది ఇశ్రాయేలీలకు ఉంది. కానీ దేవుడు ఆ ఆలోచనను పటాపంచలు చేశాడు. మీరు ఎక్కువ మంది వెళ్ళడం వల్ల యుద్ధంలో విజయము రాదు. అసలు మీ ద్వారా యుద్ధంలో విజయం రాదు. సముద్రంలోని ఇసుక రేణువుల వలె, అంతేకాకుండా మిడతల వలె ఉన్న ఆ మిద్యానీయులను, అమాలేకీయులను జయించాలంటే మీరు వేల మంది వెళ్ళడం కాదు, మీరు మూడు వందల మంది బయలుదేరాలి. ఆ మూడు వందల మందిలో నేనుండాలని దేవుడు చెప్పాడు. నేను యుద్ధంలో విజయం ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, ఇశ్రాయేలీయులేమో మూడు వందల మంది. వారు ఎవరు? నఫ్తాలి, మనష్షే, ఎఫ్రాయిమీయులు. ఆషేరు గోత్రాన్ని మాటన పెట్టారు. మరి ఈ ఈ గోత్రపు వారు మూడు వందల మంది బయలుదేరారు. మిద్యానీయులు లక్షల మంది. మూడు వందల మంది కొండంత లక్ష మందితో ఇస్క్రీనుల వలె ఉన్నటువంటి ఆ మనుషులతో మరి యుద్ధానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అంటున్నాడు, నాయకుడికి అడుగుతున్నాడు, గిద్యోను నీకు ధైర్యం ఉందా? నువ్వు నువ్వు కూడా భయపడుతున్నావా? అయితే మరి నీ సహాయకుడైనటువంటి పూరాను, నీకు భయమైతే పూరాను కూడా తీసుకొని వెళ్ళు అని చెప్పగా అతని దగ్గర దండులో ఉండేటటువంటి పూరా ఒక వ్యక్తిని తోడుకొని తీసుకొని వెళ్తాడు. ఆ పూరాతో పాటు గిద్యోను వెళతాడు. వెళ్ళే ముందు గిద్యోను చెప్తాడు, మేము బూరలను ఊదినప్పుడు మీరు కూడా బూరలను ఊదండి. బూరలను ఊదినప్పుడు మీరు ఒక మాట చెప్పాలి. ఒకటి, గిద్యోనుకును యెహోవాకును గిద్యోనుకును విజయము, విజయము. ఈ మూడు వందల మంది ద్వారా దేవుడు యుద్ధం చేస్తున్నాడు. మిడతల వలె ఇసుకరేణువుల వలె శత్రువులన్నీ ఓడిపోతున్నాయి, నాశనమైపోతున్నాయి. యెహోవాకును గిద్యోనుకును విజయము, విజయమని పలుకుతూ ఉన్నారు. అంతకుముందు ఒక కల వచ్చింది, యువల రొట్టె వచ్చంట. ఇశ్రాయేలీల నుండి ఒక యువల రొట్టె వచ్చట మిద్యానీయుల గుడారమును పడగొట్టిందంట. ఒక రొట్టె ఒక రొట్టె ఒక రొట్టె ఒక గుడారమును పడగొట్టిందంట. అంటే గుడారం ఎంత ఉంటుంది, రొట్టె ఎంత చిన్నది ఉంటుంది. అసలు గుడారం బిగించి చాలా పెద్దగా ఉంటుంది, కట్టబడి గుడారము కర్రలతో కట్టబడి తాళ్లతో కట్టబడి చాలా స్ట్రాంగ్ ఉంటుంది కదా. దాన్ని ఒక రొట్టె పడగొట్టిందంట. అది కల వచ్చింది. కలల ద్వారా దేవుడు బలపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ కల ద్వారా ఒక అడుగు వారు ముందుకు వేసి యుద్ధంలో ఒక రొట్టె లాంటి మూడు వందల మంది వెళ్ళి ఒక గుడారం లాంటి లక్షల ఇసుక రేణువుల వంటి మిద్యానీయులను కనానీయులను తరిమినట్టుగా వారి ఖడ్గములనంట దేవుడు చూడండి ఎటు తిప్పాడంట. వారి ఖడ్గములను ఇశ్రాయేలీల మూడు వందల మంది ఖడ్గములనంట మరి ఆ మిద్యానీయుల వైపు అమాలేకుల వైపు దేవుడు ఖడ్గాన్ని తీ తిప్పాడంట. దాని అర్థం తెలుసా? వీరి చేతుల్లో కాదు ఖడ్గం, దేవుడు యుద్ధం చేశాడు, దేవుని దూతలు యుద్ధం చేశాయి. కాబట్టి యువల రొట్టె ఎవరు? ఇశ్రాయేలీయులు. గుడారం ఎవరు? మిద్యానీయులు. ఇంత తక్కువ మంది మూడు వందల మంది ద్వారా దేవుడు వారిలో ఉన్నాడు కాబట్టి మిద్యానీయులు ఓడిపోయారు, మిద్యానీయులు పారిపోయారు. ఆ తర్వాత మరి ఇశ్రాయేలీలు అంటారు, నీవు మాకు మరి ఉండు, మమ్మల్ని ఏలు, మమ్మల్ని పరిపాలించు అని చెప్తారు. నీ నేను ఉండము, నా పిల్లలు కూడా మీకు ఉండరు. దేవుడే మీకు తోడుగా ఉన్నాడు. దేవుడే మిమ్మల్ని నడిపించుకుంటాడు. మిమ్మల్ని ఏలు అంటారు, మేము ఏలము, దేవుడే మిమ్మల్ని ఏలును గాక, దేవుడే ఏళ్తాడు అని గిద్యోను చెప్తారు. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, గిద్యోను దినములలో దేశము నలభై సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. ఈ యుద్ధం జరిగిన తర్వాత నలభై సంవత్సరాలు దేశంలో నెమ్మదిగా ఉందంట. కాబట్టి యుద్ధం చేస్తున్నాడు దేవుడు నీ పక్షాన, ఇక నువ్వు నెమ్మదిగా ఉండబోతూ ఉన్నావు నలభై సంవత్సరాలు. దేవుడు ఖడ్గాన్ని చేత పట్టుకున్నాడు. యువల రొట్టె లాంటి నీ జీవితంలో దేవుడు ఉండి యుద్ధం చేస్తూ ఉన్నాడు. కొండలాంటి సమస్య పగిలిపోబోతుంది, అడ్డు తొలగిపోబోతుంది. ఎర్ర సముద్రాలు అడ్డు తొలగిపోతున్నాయి. కొండలాంటి సమస్య కూడా తుత్తునీయలు తుత్తునీయలుగా చేయబడుతుంది. యువల రొట్టె గుడారాన్ని పడగొట్టినట్టుగా నీ సమస్య ఎంత పెద్దదైనా, నీ కష్టం ఎంత పెద్దదైనా, నీ అప్పు ఎంత పెద్దదైనా, నీ రోగం మరణకరమైనదైనా దేవుడు దానిని తరమబోతూ ఉన్నాడు, పడగొట్టబోతూ ఉన్నాడు. సైతాను శక్తులను, మిద్యానీయుల దండును దేవుడు తరమబోతూ ఉన్నాడు. శత్రువులను తరమబోతూ ఉన్నాడు, పడగట్టబోతూ ఉన్నాడు. దేవుడు యుద్ధం చేయబోతూ ఉన్నాడు. నీకు నెమ్మది, నలభై సంవత్సరాలు నెమ్మది నీకు ఇవ్వబోతూ ఉన్నాడు దేవుడు నీ పక్షాన. ఎందుకంటే ఒక్క వ్యక్తిని ఆవేశించి దేవుడు ఇదంతా చేశాడండి. మూడు వందల మందిలో దేవుడు చేశాడండి. వేల మంది, యాభై వేలు, అరవై వేలు అంతమంది యుద్ధం చేయడానికి వచ్చారు, కానీ అందరినీ వెనక్కి పంపేశాడు. ఎందుకంటే సైన్యాన్ని బట్టి యుద్ధం జరగదు, ఒక దేవుణ్ణి బట్టి యుద్ధం జరుగుతుంది. నీకు నెమ్మది కలుగును గాక. కాబట్టి దేవుడి వాక్యం దీవించును గాక. Praise lord. మీరందరూ కూడా ఈ వాక్యాన్ని వింటూ ఉన్నందుకు వందనాలు. దేవుని కృపను బట్టే ఈ రికార్డింగ్ ఇదంతా చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా దేవుని వాక్యాన్ని బాగా ధ్యానించి చెప్పాలి. రెండో విషయం ఏంటంటే, ఇది నేను ఎంతో ధ్యానించి చెప్తే సరిపోదు. అంతేకాకుండా మీ యొక్క దయ, మీరు లైక్ కొట్టడం, మీరు షేర్ చేయడం ద్వారా ఈ యూట్యూబ్ పరిచర్య అనేది ఎక్స్టెన్షన్ అవుతుంది, పెరుగుతుంది, అనేకులకు చేరుతుంది. దేవుడితో పాటు మరి సేవకుడిగా నేను కష్ట నేను కష్టపడాలి. నేను కష్టపడితే సరిపోదు. వీడియోను చూసిన మీరు కూడా లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే అనేకులకు రీచ్ అవుతుంది. ఆ ద్వారా ఇప్పుడు అనేకులకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఇంకా. కాబట్టి మీరందరూ, మీ అందరి సహకారం అనేది యూట్యూబ్ పరిచర్య కావాలి. నేనొక్కడిని ఏమీ సాధించలేను, మీ అందరితో కలిసి నేను సాధించగలను. నా కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.